ఆ రోజు ఎప్పుడు పెట్టినప్పుడు
కనికా పరమేశ్వరి.
బయట ఉన్నారు.
ఎవరిని పిలవాలి?
చక్కగా ఉన్నారు
బయట ఉన్నారు, బయట పిలవాలా?
నాకు కొంచెం
చక్కగా ఉన్నారు. వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మీరు ఏం కంగారు పడకండి.
ఆనందం.
ఎవరు చెప్పట్లేదు. మేము ఇవన్నీ తిరుగుతున్నాము. అప్పటికి భాష స్కూల్కి వెళ్ళి ఉంటుందిలే అలాగే ఎవరు చెప్పట్లేదు. మేము ఇవన్నీ తిరుగుతున్నాము. అప్పటికి భాష స్కూల్కి వెళ్ళి ఉంటుందిలే అలాగే చెప్పు ఉండదు, ఊరు నేను ఉంటుంది, భాష స్కూల్కి వెళ్ళిందంటే అక్కడికి వెళ్ళి కనుక్కొని వచ్చాను, ఎవరు రాలేదన్నారు.
ట్రోల్ అంతా చూసావు నువ్వు కూడా.
నేను అది ఏం చూడలే అసలు.
మన ఫేస్బుక్లో వచ్చిన పోస్టులు
నాకు ఆ విషయం కూడా తర్వాత తర్వాత తెలిసింది, ఇలా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి అందుకే. నేను మాత్రం రెండు చూశాను. అది అక్కడ మాస్టర్ దగ్గర ఈ ఇలా బ్యాడ్ కామెంట్స్ ఇలాంటి రెండు చూపించారు, బ్రహ్మానందం కామెడీ మీద ఇవన్నీ చూపించారు. చూసిన తర్వాత ఇలాంటి వందల వందలు వచ్చినాయి, అందుకని బాధపడిపోయింది అని చెప్పారు. నాకు కూడా అప్పుడు తెలిసింది. రెండు వీడియోలు చూసా బ్రహ్మ ఇంగ్లీష్లో. నాకు అసలు అది తెలియదు అసలు. తను చదవగలదు, ఏదైనా టాలెంట్ ఉన్న మనిషి, అందుకని బాగా మెదడుకి ఎక్కించుకున్నాను. ఇంకా మెదడుకి ఎక్కించుకోవడానికి కారణం ఏంటంటే, నేను లేను, నేను షాప్కి వెళ్ళిపోయాను. మాదే ఎప్పటికప్పుడు బతుకులు, మాది పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా అమ్మ వాళ్ళు ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళారు, ఇంట్లో ఒక్కదే ఉంది. మళ్ళీ ఫోన్ తిరిగేసిందో ఏమో మరి, ఆ ఫోన్ ఇసురు కొట్టినా బాగుండేది. తను ఏదో చేసిన విషయం ఎవరు కాదు, తనకు తను వెళ్ళిపోయింది.
చందానంగా ట్రోలింగ్ చేశారు, వాళ్ళు
అదే నేను కూడా చూడాలి, అన్నయ్య చెప్తుంటే
హ్మ్.
చేశారు.
కొంచెం
కానీ కొంచెం తను చూసుకొని మనస్తాపానికి గురైనట్టుంది.
సంతోషంగా మాట్లాడినందుకు చివరికి
ఆ!
నిజంగా మనస్ఫూర్తిగా అది
ఆ!
భాష కూడా
అవునవును
ఎవరు చెప్పింది కాదు, ఎవ్వరు చెప్పలేదు.
మనస్ఫూర్తిగా చాలా మంచి మాట మాట్లాడింది. ఒక పార్టీని ఎవరిని విమర్శించలేదు, ఏమీ చేయలేదు.
మనిషి కూడా కొంచెం బాగా కలుపుకునేటట్టు చలాకీగా పాపం యాక్టివ్ కనపడ్డది అమ్మాయి కూడా.
జగనన్న ఇల్లు ఇచ్చారు, జగనన్న ఇల్లు ఇచ్చారు అని అలా ఆనందం తప్ప ఇంక ఏమీ మాట్లాడలేదు.
ఆ!
పిల్లలతో కూడా మావయ్య అని అనిపిస్తానని కూడా అంది ఆ
సంతోషం అనేది.
ఆ!
వీడియో కూడా.
ఆ!
జై జగన్.
ఆ! ఆ!
ఆ వైరల్ అయిన వీడియో కూడా చూడలేదు. తన ఫోన్లో ఒక వీడియో పక్కన వాళ్ళు తీయించిన వీడియో చూపించింది. వచ్చిన రోజే నాకు 30 మంది వెళ్ళాం లేడీస్, నన్ను ఎవరు ఎక్కనేలేదు, నన్ను ఒకదాన్ని ఎక్కించారు, నేనే తీసుకున్నాను ఎమ్మెల్యే గారి చేతిలో.
హ్మ్. ఆ! హ్మ్.
ఇలాంటి గుడ్ గుడ్ అన్నీ చెప్పింది, కానీ బ్యాడ్ జరుగుతుంది నాకు ఒక పక్కన అనేది చెప్పలే.
హ్మ్.
ఈ బ్యాడ్ జరుగుతుందనే విషయం ఏమీ చెప్పలేదు నాకు. కేవలం గుడ్డు విషయాలు అయితే చెప్పింది. నన్ను పిలిచారు, నన్ను గుర్తుపట్టారు, శివకుమార్ గారు గుర్తుపట్టారు, ఇవన్నీ చెప్పింది.
ఆ! పిల్లల ఎలా తల్లి విషపడేలాగా జరిగిపోయింది పిల్లల ముఖం చూస్తుంటే.
అదొకటి.
హ్మ్.
జగనన్న గారు కూడా గౌరవం ఆమె కలవాలి అనుకున్నా, నాతో చెప్పింది కలవాలి అని, ఒకసారి కలుద్దామని.
హ్మ్.
తెనాలి కూడా మొన్న వచ్చారు. మాకు అంత స్తోమత ఇది లేదు, దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ అంత లేదు.
హ్మ్. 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 హ్మ్.
తెనాలి నిమ్మకాయ ఏడరోజు ఒకసారి వచ్చారు వెనకాల.
హ్మ్. ఆ!
కానీ దగ్గరికి వెళ్ళే అంత సినిమా మాకు ఏదో దూరం నుంచి ఉన్నాం.
చాలా బాధపడ్డాను జగనన్న
ఆ!
సాంగ్.
చెప్తాను.
హ్మ్.
అదే చెప్పారు, ఇది కూడా ప్రకటించారు.
సార్ జగన్ గారికి తెలియజేసి ఈ జరిగిన ఇదంతా చూసి సార్ జగన్ గారికి కూడా తెలియజేశారు.
హ్మ్. విషయమంతా తెలిసి అందరూ ముఖ్యమంత్రి గారు మా అందరిని కూడా పంపించారు.
తెలియజేసి
మీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వచ్చినట్టున్నారు కదా, మేమంతా కూడా వచ్చాం.
అదే అదే ఆమె
మీకు ధైర్యం చెప్దామని
చాలా ఇబ్బంది పడుతున్నాం
నిజంగా ఆమె గౌరవం.
మీకు.
ఆడపిల్లలను చాలా ఇబ్బంది పడుతున్నాం సోషల్ మీడియాలో.
అవునమ్మా,
ఇవన్నీ వాళ్ళు పెట్టిన కామెంట్స్ అన్న,
అవునమ్మా, అవునమ్మా.
Trolling comments.
Unacceptable, అది జరగకూడదు.
ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేశాను అన్న నేను.
మీ మీద పెట్టిన వాళ్ళు
నాగమ్మ.
భయంకరంగా అసలు మగవాళ్ళు కూడా చదవలేనంత అంత ఘోరంగా ఉంటున్నాయి మేడం కామెంట్స్.
హ్మ్.
అంటే నేనంటే ఒక Political గా తిరుగుతున్నా. ఈ గీతాంజలి ఏంటి సామాన్యురాలు, ఒక
సామాన్య ఫ్యామిలీ. అవును మేడం.
ఈ అమ్మాయా?
కుటుంబాన్ని ఇచ్చేసుకునే పాప
స్టేజ్ మీద
ఉమ్.
ఇట్లా భయంకరంగా చేస్తున్నారు అన్న.
అదే
అలా భార్గవ్ గారు వస్తారని చెప్పేసి
బాబు, మీకు ప్రభుత్వం సీఎం గారు తోడుగా ఉన్నారు. ధైర్యంగా అయితే ఉండండి. అన్ని రకాలుగా దీనికి సంబంధించి ఎదుర్కొందాం ఇట్లాంటివి. మళ్ళీ ఇంకొకళ్ళు బలి కాకుండా మనం అన్ని దీన్ని ఫేస్ చేద్దాం.
అంటే ఏంటంటే ఆ రోజు పట్టా తీసుకున్నాను, ఎంతో సంతోషంతో నిన్న ఎవరో వస్తే చేసి జగన్ గారు ఎంతో ఆనందంతో సంతోషంతో ఆ తర్వాత వరుసగా చూస్తే టీడీపీ వాళ్ళు విపరీతంగా ట్రోలింగ్స్ విపరీతంగా కామెంట్ చేసి పర్టికులర్గా కామెంట్ చేస్తా వచ్చారు.
ధైర్యంగా ఉండమని
ఇప్పుడు ఇంకో మైక్ ఆయన చెప్పారు, అది యాక్సిడెంట్ అని
ఆ! ఆ!
అవునమ్మా, అవును అవును,
వాడుకుంటున్నారని ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను గట్టిగా చెప్పాను.
చనిపోయినా కూడా వదలట్లేదు.
వదలడం లేదమ్మా.
అది ఇలా
ఆ!
ఆమెను
మాట్లాడలేదు, నేను
చూడండి.
అదే
చెప్పాను.
యాక్సిడెంట్ అని చెప్తున్నారు. నేను ఆమెను పిలిపించంట ప్రతిరోజు ట్రైనింగ్ ఇస్తున్నానంట.
నేను
ఇలా మాట్లాడాలి
అది
చచ్చిపోమన్నా ఇవన్నీ చండాలంగా అసలు ఏం మాట్లాడుతున్నారు?
మాటలు చూడండి, వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయో చూడండి,
చచ్చిపోయింది మన వల్ల ఒక అమ్మాయి చచ్చిపోయిందని బాధ కూడా
వల్గర్ లాంగ్వేజ్ ఎక్కువ
ఇప్పుడు
లేదు వాళ్ళకి.
వాడుతున్నారు మేడం.
అదే చెప్పాను
కొంచెం కూడా బాధ లేదు.
వల్గర్గా బాగా
ఇందాక.
అవును
మాట్లాడుతున్నారు పాపం.
ఇప్పుడు వచ్చింది ఇలాగా, మీరేమంటారు అది నిజమేనా అని అంటున్నారు.
అవును అవునవును, అదే అదే.
కాదండి, నిజంగా ఇది సూసైడ్ అండి, కంపెనీ ఈ కామెంట్ల వల్లనే ఇలా సూసైడ్ చేసుకున్నామండి, ఇలాంటివి ఏం కాదు, ఈ ప్రచారాలు ఇవి కాదు, ఇది నేను చెప్పేది నిజమని ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో చెప్పాను. నాకు నాకు
ఏం లేదు. అందుకని ఈ రోజున మొత్తం ఒక 1000 మంది అంతా పాపకి గీతాంజలికి మద్దతుగా
ఆ!
సపోర్ట్
అందరం కూడా క్యాండిల్ ర్యాలీ కూడా చేస్తున్నాము.
రావడం ధైర్యం
అంటే
మద్దతుగా ఎక్కడి
చెప్పి
ఏమైందంటే
దాకైనా ఉంటాము.
ముఖ్యమంత్రి గారు పంపించారు.
ఈ జరిగిన దీనికి భార్గవన్ గారు అంత తెలియజేసినాక నేను మాట్లాడాను. సో సీఎం గారు ఏం చెప్పారంటే, అంటే కేవలం పార్టీకి సంబంధం లేకపోయినా ఏం లేకుండా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సంక్షేమం అందుకున్న కుటుంబంగా మీరు ఆ సంక్షేమంలో భాగస్వాములు అయ్యి కేవలం ఇళ్ల పట్టా సొంత రిజిస్ట్రేషను మీరు చేశారన్న ఆనందంతో మీ భార్య ముఖ్యమంత్రి గారిని, ఎమ్మెల్యేగా నన్ను మాట్లాడిన మాటలకి, తెలుగుదేశం జనసేన చేసిన ట్రోలింగ్కి నువ్వు కానీ నీ భార్య కానీ మీ ఇద్దరి మధ్యన జరిగిన బాధతో వ్యధతో ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఆ విషయం సోషల్ మీడియా టైంలో భార్గవ్ గారు సీఎం గారు చెప్పినాక నేను మాట్లాడినాక ఈ ఇద్దరు పిల్లలకి 20 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారు బాధ్యత.
అందజేయమని
పిల్లలకి చెరో 10 లక్షల రూపాయలు ఇద్దరి మీద వేసే విధంగా.
నిన్నంతా కౌంటర్ చేస్తున్నారు భార్గవ్ గారు సోషల్ మీడియా ద్వారా.
డైరెక్ట్ అఫీషియల్లో పెడుతున్నారు, టీడీపీ అఫీషియల్లో పెడుతున్నారు.
అంటే పాపం వీడేమో రోజు డైలీ వెయిట్ చేసుకునేవాడు,
వేరే కాన్స్టిట్యూన్సీ
కూర్చోండి.
ఆయన ఏమో పాపం అవసరం తెలియని కూడా తెలియదు.
ఏమ్మా
సో ఈ సిచ్యువేషన్స్లో
ఏ పార్టీ?
ఏంటి
పిల్లలకి మేడం గారి చేతుల మీదుగా మళ్ళీ సీఎం గారు చెప్పారు.
సార్ తర్వాత ఇద్దాం, తర్వాత ఇద్దాంలేమ్మా సార్.
నువ్వు కూడా
నేను ఒకటే కోరుకుంటున్నానండి, నన్ను చూసుకోకపోయినా పర్లేదు, నన్ను చూసుకోకపోయినా పర్లేదు, నా ఇద్దరు పిల్లలకి అండగా ఉండాలి.
ఖచ్చితంగా ఉంటాం.
నా
సీఎం గారు చాలా ఇట్లాంటి విషయాల్లో ఇలాంటి విషయాల్లో దీనికోసం అని
ఇద్దరు చేతుల మీద, ముగ్గురు చేతుల మీద.
అంటే
చెప్పి పోయి పలకరించమని మా అందరినీ పంపించారు. ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉంటారు.
ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం అందుకున్న కుటుంబం ఆనందాన్ని వ్యక్తపరచలేని స్థాయిలో ఈరోజు ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయి. నువ్వు వైఎస్ఆర్ పార్టీలో తిరిగావా? లేదు. కానీ నువ్వు లబ్ధిదారుడివి. ఎందుకు? నీ పేద కుటుంబం, నీ పేదరికం, నీకు సొంత ఇల్లు లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పట్టాల్లో నీకు వచ్చింది.
అయ్యి
ఆ వచ్చిన ఆనందాన్ని పంచుకుంటే కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఓర్చుకోలేక నీ భార్య మీద ఆ ట్రోలింగ్స్ చూసి, నీ భార్య నువ్వు కలిపి ఆ వచ్చిన ట్రోలింగ్స్ చూసి సూసైడ్ చేసుకునే పరిస్థితిని మేము లబ్ధిదారుడుగానే నిన్ను చూసాం, ఏ రోజు ఇంకో రకంగా కాదు. సో అలా జరిగి మళ్ళీ నీకు భార్య కోల్పోవటం, ఇద్దరు పిల్లలు ఉండటం వల్ల మళ్ళీ తెలిసి ముఖ్యమంత్రి గారు ఈరోజు మళ్ళీ ఆ పిల్లలిద్దరి జీవితాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో 20 లక్షల రూపాయలని 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. రేపు ఆ 20 లక్షల రూపాయలు చెక్కు కూడా తీసుకొచ్చేస్తాం.
ఓకే.
కానీ నువ్వు కూడా నీ చర్యలు ఏంటో అనేది
కామెంట్స్ పెట్టే వాళ్ళకి కంపల్సరీ
అర్థమైందా?
శిక్ష పడుతుందమ్మా. డీజీపీ గారితో కూడా భార్గవ్ గారు నేను వెళ్ళి మాట్లాడాము.
కామెంట్స్
పేర్లతో సహా అన్న 5 పేర్లు పట్టుకున్నాము,
మొత్తం ఇచ్చాము వెంటనే వాళ్ళ పైన చాలా కఠినమైన.
వాళ్ళకి శిక్ష పడాలి. ఇలా
పడుతుంది.
ఖచ్చితంగా
నాలాంటి కుటుంబం ఎక్కడ
ఉండకూడదు.
అవును అవును,
పడకూడదు.
అది నువ్వు తెలియజేయి.
మీరు కూడా గట్టిగా మాట్లాడండి. మీడియా వాళ్ళు అందరూ వచ్చారు, ఒక ఛానల్ కాదు అన్ని ఛానల్. మీరు కూడా చెప్పండి గట్టిగా.
ఈ కామెంట్స్ వల్ల నేను ఇలా రోడ్డు మీద ఉన్నాను, ఏ ఆడికి కూడా అలా జరగకూడదు.
జరిగిన దగ్గర నుంచి వీడికి నిద్ర లేదు, తిండి లేదండి. అసలు ఇవాళ పొద్దున్న ఆ గ్యాప్ కూడా లేదు, అట్లాగే ఉన్న రోజు. అందుకని అది మాట్లాడకపోవడం కారణం కూడా అది. అసలు ఆ జరిగిన రోజు చూసిన దగ్గర నుంచి
పిల్లలిద్దరు నీ దగ్గర ఉంచుకుంటున్నావా?
నా దగ్గరే ఉంటారు.
అవును, మీ మిస్సెస్ వాళ్ళ చెల్లెలో వచ్చారు. ఏది రాత్రి వచ్చింది, రాత్రి నాతో మాట్లాడి
రాత్రి.
వాళ్ళు వచ్చారు గుంటూరు.
వాళ్ళ నాన్నమ్మ ఎవరో
సో అదంతా పిల్లలు
సీఎం గారు కూడా
నాకు కూడా హెల్ప్ చేశారు, నా
ఎప్పుడు ఉంటామన్నా.
స్థలం ఇచ్చారు కానీ కట్టుకునే సోమత కూడా లేదు. అప్పుడు ఆ ఆప్షన్లో కూడా
అన్న ఉన్నారు కదా, అన్న ఉన్నారు కదా,
శివాన్న ఉన్నారు కదా.
ఆమెకే ఇచ్చేసాం. మీరు కట్టుకుంటారు నన్ను కట్టుకుంటారంటే ఆప్షన్ కూడా ఆమెకే ఇచ్చేసాం.
అదేలే చూస్తాను
అది చెప్తున్నాను,
ఎమ్మెల్యే గారు ఉన్నారు.
దానికే రాసిచ్చాం.
అన్న పార్టీనే కాదు, జగన్ అన్న ఇక మీ ఫ్యామిలీతో ఎప్పుడు ఉంటారు. ఇది రాజకీయాలు కూడా కాదు, అన్యాయం జరిగింది, అన్యాయం. అది అందరం నిల్చుంటాము. ఎవరైతే కామెంట్లు పెట్టారో వాళ్ళని మాత్రం శిక్ష వాళ్ళకు తగులుతుంది, వస్తుంది.
శివుడి పాత్ర వేసింది.
అవునవును,
అదే.
ఆ రోజు వచ్చి మళ్ళీ ప్రైజ్ ఏదో తీసుకొస్తాను.
అవునండి,
ఆ రోజు పెట్టినప్పుడు
కనికా పరమేశ్వరం.
అక్కడే బయట ఉన్నారు.
చక్కగా ఉన్నారు చక్కగా ఉన్నారు. మంచి భవిష్యత్తు ఉంటుంది, నువ్వేం కంగారు పడకు.
ఆ రోజు వేసిన అసలు కనికా పరమేశ్వరికి వచ్చిన జనం కూడా ఫోటోలు తీస్తున్నారు జనం.
అందరం మీకు సపోర్ట్ ఉన్నామన్నా, ఏం బాధపడకు, ధైర్యంగా ఉండండి, అందరం ఉన్నాం.
ఇప్పుడు ఆడికి ఇద్దరు పిల్లలు అయిపోయేసరికి ఆడి జీవనోపాధికి బాగా ఇబ్బంది అవుతుంది. బంగారు పని అంటే అసలు పని లేదు. ఇప్పుడు తోడు కూడా లేకపోయేసరికి ఆడి బాధ చూస్తుంటే నేనే తట్టుకోలేకపోతున్నా. వాడు అన్నయ్య నేను మా తమ్ముడికి ఏదైనా జీవనోపాధిగా ఏదైనా ప్రభుత్వం తరఫున సాయం చేయగలిగితే మేము మీ అందరికీ రుణపడి ఉంటాం.
చాలు చాలు.
అది కూడా చూద్దాం.